రూపలా ఉన్న రుక్మిణి రాజు రూమ్కి వస్తుంది. రాజు తన వైపు చూస్తూ ఉండగానే, ఏ రైస్ పీస్ ఏంటి అంత సీరియస్గా చూస్తున్నావు అని అంటుంది రుక్మిణి. ఏ మా అమ్మాయి గారు మాత్రమే నన్ను ఆ పేరుతో పిలుస్తారు, మరెవరికి ఆ అవకాశం నేనివ్వను అని అంటారు. ఒక్కసారిగా రుక్మిణి మాటల్ని మరోసారి అర్థం చేసుకుని, నువ్వు రూపవే కదా, మా అమ్మాయి గారు కదా అనగానే, ఇంత టైం పట్టిందా మొద్దు, నేను మీ అమ్మాయి గారినే రాజు అనగానే ఒక్కసారిగా కౌగిలించుకుంటారు రాజు. ఇక రాజు, నిన్ను, మా నాన్నని, బంటిని ఇలా మీ ముగ్గురిని వదిలేసి, అమ్మని వదిలేసి నేను ఎందుకు వెళ్ళిపోతాను, మీ దగ్గరే ఉంటాను అని చెప్పి అంటుంది. ఇక రూపలా ఉన్న రుక్మిణి, అమ్మాయి గారు మీరు చెప్తున్నది నిజమే కదా, మరి చెరువులో అనగానే ఇంతలో విరూపాక్షి రాజు రూమ్కి వస్తుంది. అమ్మగారు మీరేంటి అనగానే రాజు, ఈ రుక్మిణి మన రూపే అని అంటుంది. నిజమే, నా అమ్మాయి గారే, కానీ ఇదెలా సాధ్యం అనగానే, చూడండి మీ అందరిలాగే నేను కూడా మన రూప చనిపోయిందనుకున్నాను, కానీ 11వ రోజు సంతాప సభ జరగడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కదా, అప్పుడే నాకు ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ చేసింది ఎవరో కాదు, మా నాన్న అని అంటుంది. అమ్మగారు మీ నాన్నగారు ఎక్కడికో వెళ్ళిపోయారన్నారు కదా అనగానే, అలాగే అనుకున్నాను, కానీ ఆ విరూపాక్షి నాకు కవల పిల్లలు పుడితే ఒక అమ్మాయిని తన చేతులతో పుట్టిన వెంటనే చంపేసింది. అది మా నాన్న తెలుసుకొని తన్ని ఎదిరించారు. కానీ మా నాన్న తల మీద కొట్టి తనకి పిచ్చి పట్టేలా చేసింది ఆ విరూపాక్షి. నాకు అయిన వారు ఎవరూ లేకపోవడంతో తనకు నచ్చినట్టు మా సూర్యకి అన్నీ చెప్పి నన్నింటి నుండి వెళ్ళగొట్టింది. కానీ మా నాన్న తలకి గాయమై మాకెవరికీ చెప్పకుండా ఎటో వెళ్ళిపోయారనుకున్నాము. కానీ మా నాన్న ఒక గూడెంలో వైద్యం చేస్తూ ఉన్నాడు. కానీ నాకు తెలీదు, ఇప్పుడు ఫోన్ చేసింది మా నాన్నే. అలాగే చెరువులో మన రూపని చంపాలని కొంతమంది రౌడీలు ఒడ్డుకు తీసుకుని వచ్చారంట. ఇక కోయవారు చాలామంది వీళ్ళని చూసి ఆ రౌడీలను కొట్టి ఇదిగో రూపని కాపాడారు. ఇక వైద్యం కోసం మా నాన్న దగ్గరికే రూపని తీసుకుని వచ్చారు. మా నాన్నకి తన మనవరాలని తెలీదు, రూపని కాపాడారు. కానీ పొద్దున పేపర్ గూడెంకి రావడంతో ఆ పేపర్లో రూప ఫోటోని కొంతమంది గూడెంలో వ్యక్తులు రూపకి చూపించారు. ఇక ఒక్కసారిగా రూప నేను చనిపోయినట్టు పేపర్లో వచ్చింది. ఇప్పుడు ఎలా నన్ను చనిపోయిన మనిషిని చేశారు? నేనిప్పుడు బ్రతుకుండి ఉపయోగం ఏముంది అని చెప్పి మా నాన్నతో అంటూ ఉంటే ఇక కరెక్ట్గా సూర్యప్రతాప్ కూతురు అపురూపాన్ని చూసి మా నాన్న సంతోషపడ్డారు. అమ్మా, నువ్వెవరో కాదు, నా మనవరాలివే. కానీ నీకు దూరంగా ఈ గూడెంలో బ్రతుకుతున్నాను. ఇంకొక మనవరాల్ని కూడా ఆ విరూపాక్షి వాళ్ళు చంపాలనుకున్నట్టున్నారు. అందుకే దేవుడు అవకాశం ఇవ్వకుండా నా మనవరాల్ని నేనే కాపాడుకున్నాను. ఒక మనవరాల్ని పొట్టన పెట్టుకున్నారు అని చెప్పి ఇక విరూపాక్షి వాళ్ళ నాన్న రూపని ఎలా కాపాడింది అంతా మొత్తం రాజు రూపకి చెప్తుంది. ఇక అవును రాజు, నేను రూపగానే అమ్మాయి గారుగానే ఈ ఇంటికి రావచ్చు. కానీ వాళ్ళు పదే పదే చంపాలనే ప్లాన్లు వేస్తున్నారు అత్తయ్య, దీపక్. అందుకే వాళ్ళకి ఎటువంటి అవకాశం నేను ఇవ్వాలనుకోవటం లేదు. అలాగే మా తాతగారు గూడెంలో అందరికీ వైద్యం చేస్తూ ప్రశాంతంగా ఉన్నారు. ఇప్పుడు మా అమ్మకి వాళ్ళ నాన్నని దగ్గర చేసే అవకాశం వచ్చింది. అమ్మ, ఇక్కడే ఈ ఇంట్లోనే నువ్వు శాశ్వతంగా ఉండాలి. అలాగే అత్తయ్య దీపక్ చేసిన కుట్రలన్నీ నేను ఈ రుక్మిణిగానే బయట పెడతాను. నాన్నని నిన్ను ఒకటి చేస్తాను. నాతో పాటు ఉన్న నా చెల్లినో అక్కనో చంపి వాళ్ళు మరింత పాపం చేశారు అని చెప్పి అంటుంది రూపా. అవునమ్మాయి గారు, వాళ్ళ దుర్మార్గానికి అంతే లేకుండా పోయింది. ఇక నుండి మనం వాళ్ళకి సినిమా చూపిద్దాం అని అంటారు రాజు. ఇక ముగ్గురు చేతులు కలుపుకుంటారు, విరూపాక్షి అలాగే రూప, రాజు. ఇలా రూపని కాపాడింది విరూపాక్షి వాళ్ళ నాన్నగారే అన్న నిజాన్ని విరూపాక్షి రాజు రూపకి చెప్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ తన రూంలోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటారు. అమ్మా రూప, నువ్వు దూరమయ్యావు. ఇప్పుడు రుక్మిణి నా కూతురు అని ఇంటికి వచ్చింది. నీ రూపంలో ఉన్న రుక్మిణిని ఇంట్లో ఉండమన్నాను. కానీ నీ విషయంలో చేసిన తప్పుని మరోసారి రుక్మిణి విషయంలో చేయాలనుకోవటం లేదు. నాకు దూరంగా ఎక్కడో గిరిజన తండాలో పెరిగిన నిన్ను రూపని ఎలా అపురూపంగా చూసుకోవాలో అలాగే నిన్ను చూసుకుంటాను. అందుకే నిన్ను ఇక్కడే ఉండమని ప్రాధేయపడ్డాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండగా సుమతి అలాగే చంద్ర వస్తారు. అన్నయ్య అని అంటారు. చంద్ర, మన రూప దూరమైనా రుక్మిణి కూడా నా కూతురే కదా అనగానే, మంచి పని చేశావన్నయ్యా, నువ్వు తీసుకున్న నిర్ణయం మాకెంతో ఆనందంగా ఉంది. రూపతో అన్ని కార్యక్రమాలు చేపట్టాలనుకున్నావు, కానీ రూపకి ఆయుష్ లేదు. మన రుక్మిణినే అలాగే రూప ఇద్దరు అక్కా చెల్లెలు అవ్వడంతో కొంత భారం ఆ దేవుడు మన నుండి తీసేశాడు అని చెప్పి అంటారు చంద్ర. ఇక సుమతి అంటుంది, అవును బావగారు, రుక్మిణి రావడంతో కొంచెం ఇంట్లో ప్రశాంతత ఏర్పడింది. అలాగే మీ వారసురాలు రూప చనిపోయారు అని చెప్పి ఇక మీడియా అలాగే ఈ దేశానికి మొత్తం తెలిసింది. మరి అచ్చం రూపలా ఉన్న ఈ అమ్మాయి ఎవరా అని డౌట్ వస్తుంది. అందుకే మనం ఈ అమ్మాయిని మన బంధువులకి అలాగే అందరికీ పరిచయం చేయాలి అనగానే, అవునమ్మా సుమతి, నువ్వు చెప్పింది నిజమే. ఈ సూర్యప్రతాప్ కూతురు అపురూప అని అందరికీ తెలుసు. ఇప్పుడు తను మనకి దూరమైంది. ఇప్పుడు కరెక్ట్గా రుక్మిణి వచ్చింది. మరి రుక్మిణి నా యావదాస్తికి వారసురాలు, యువరాణి. అలాగే రూప ఆశయాల్ని తీర్చడం కోసమే నా రుక్మిణి తల్లి వచ్చింది అనుకోవాలి. అందుకే పెద్ద పార్టీని ఏర్పాటు చేస్తాను. రూప పుట్టినరోజు 2 రోజుల తర్వాత వస్తుంది. ఆ పుట్టినరోజు నాడే నా ఇంకో కూతుర్ని అందరికీ పరిచయం చేస్తాను అనగానే చాలా సంతోషం అన్నయ్య, ఇప్పుడు మళ్ళీ మన ఇంటికి కొత్త సిరి వస్తున్నట్టు అనిపిస్తుంది అని అంటారు చంద్ర. ఇదంతా దొంగచాటుగా వింటారు ఇటువైపు విరూపాక్షి, దీపక్. మమ్మీ, మనం వేసిన ప్లాను ఫ్లాప్ అయ్యింది. ఎందుకంటే ఆ రూపని చంపేసిన ఈ రుక్మిణి వచ్చింది. ఇప్పుడు మామయ్య కోట్ల ఆస్తిని రుక్మిణికి ట్రాన్స్ఫర్ చేయిస్తున్నారు. ఆ రుక్మిణి జగత్కంత్రి ఆస్తిని రూపలాగా ట్రస్ట్కి రాయదు, తనే ఉంచుకుంటుంది అనగానే అది మనకి లాభమే కదరా అని చెప్పి అంటుంది. లాభమేంటి, అది రావడం రావడంతోనే మన ఇద్దరిని కొట్టింది, అది గయ్యాలి అనగానే అవును గయ్యాలి దాన్ని బాగా కనిపెట్టావు మావా, ఏంటత్తా దొంగతనంగా మా నాయన రూమ్కి చూస్తారా, మీ పని చెప్తానుండు అని చెప్పి నాయనా నాయనా అని గట్టిగా పిలుస్తుంది. అమ్మ రుక్మిణి అని చెప్పి ముగ్గురు బయటికి వస్తారు. నాయనా నాయనా, మీకు వీళ్ళు ద్రోహం చేయడం కాదు, నా చెయ్యి పట్టుకుంటున్నాడు ఈ మామ, ఆ అచ్చన్ రూపలా ఉన్నావు నీ మరదలు అని చెప్పి నా చెయ్యి పట్టుకున్నాడు. అత్తేమో నిన్ను పెళ్లి చేసుకుంటే అనగానే హే ఏంటి అబద్ధాలు ఆడుతున్నావు అనగానే ఆ మీ ఇద్దరి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా అబద్ధాలు ఆడతారా, మీ గురించి నిజాలే చెప్తారు. నాయనా ఇలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకొని అమ్మని బయటికి పంపిస్తావా, నువ్వు చేసింది తప్పు అనగానే అమ్మా రుక్మిణి వీళ్ళిద్దరూ ఇంత ఘాతకానికి వడికడతారా, దీపక్ రాధిక విషయంలో చేసిన తప్పుని నా కూతురి విషయంలో చేస్తావా, నిన్ను చంపేస్తాను అని అంటారు. మావయ్య కావాలనే అబద్ధం చెప్తుంది, మరి ఇక్కడేం చేస్తున్నారు, మా నాయన రూమ్ దగ్గర ఏం వింటున్నారు అని అంటుంది. ఇక రుక్మిణి అంటే తమ్ముడు రూప చనిపోయింది కదా, అప్పటి నుండి సరిగా భోజనం చేయటం లేదు, తమ్ముడికి ఇష్టమైన వంట చేద్దామని అని చెప్పి అంటూ ఉంటుంది. అబ్బా బాగా కవర్ చేసావత్తా, కానీ ఇలా చెప్పకూడదు, మంచినీళ్ళు తీసుకొచ్చానని చెప్పి వస్తే బాగుండేది. సర్లే నాయనా, ఆ రాధికో బోతికో ఎవరికో ఇదిగో ఈ దీపక్ ఏదో చేశాడు, నాకు చేస్తే నా చేయి చాలా రఫు, ఈ చెంప ఆ చెంప పగలగొట్టడమే కాదు ఇంకొకసారి అమ్మాయిల జోలికి వస్తే రెండు చేతులు ఇరిచి చేతిలో పెట్టడం కాదు, అత్త చేతిలో పెడతాను, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతుంది రుక్మిణి. ఇటువైపు విరూపాక్షి రాజు లోపలే నవ్వుకుంటూ ఉంటారు. ఇక రూప పుట్టినరోజు ఏర్పాట్లని చంద్ర సుమతి ఘనంగా ఇంట్లో జరిపిస్తూ ఉంటారు. ఇక అంగరంగ వైభవంగా పార్టీ మొదలవుతుంది. ఇక రుక్మిణికి చాలా అందమైన డ్రెస్ అనేది కొని ఇస్తారు సూర్యప్రతాప్. ఇటువైపు విరూపాక్షి, రాజు, బంటి అందరూ సంతోషపడుతూ ఉంటారు. మీడియా వాళ్ళకి అలాగే ఈ ప్రపంచానికి తన కూతురు ఇంకొక కూతురు బ్రతికే ఉందని సూర్యప్రతాప్ రూప దగ్గరికి వచ్చి, ఈరోజు నా రూప పుట్టినరోజు, కానీ నాకు తెలియని నిజమేంటి అంటే నా రూప ఈ రుక్మిణి ఇద్దరు కమల పిల్లలు. రూప లేని మరుక్షణమే ఆ దేవుడు నా కుటుంబానికి రుక్మిణిని వరంగా ఇచ్చాడు. ఇప్పుడు నా కూతురు నా కళ్ళ ముందే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇకపై నా యావదాస్తి, అలాగే నేను ఇప్పుడు మంత్రి పదవిలో ఉన్నాను, కానీ ఈ మంత్రి పదవి కూడా నా కూతురికి వస్తే బాగుండనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను మనసులో ఏది ఆశించటం లేదు. ఈ రాష్ట్రానికి నా కూతురు ఎంతో మంచి చేస్తుంది అనుకుంటున్నాను అనగానే అందరూ చప్పట్లు కొడతారు. ఇక రూప అంటుంది, నాన్న ఏ వయసులోది జరగాలి అదే వయసులో జరగాలి, మీరు మినిస్టర్గానే ఉండాలి, మీకు ఎప్పుడు నేను మీ కూతురుగానే ఉండాలి, ముద్దుల కూతురుగానే ఉండాలి అని అంటుంది రూప. ఇక బర్త్డే కేకుని కట్ చేసి వాళ్ళ నాన్నకి అమ్మకి తినిపిస్తుంది రూప. ఇక రాజు బంటి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మమ్మీ, ఆ కేకులో విషం కలిపితే చాలా బాగుండేది కదా, కుటుంబం మొత్తం పైకి పోయేవాళ్ళు అనగానే, ఒరే దీపక్, ఇలాంటి ప్లాన్లు వేసి వేసి అలసిపోయాను, అందుకే ఈ పుట్టినరోజుని వీళ్ళకి హ్యాపీగా వదిలేశాను. కానీ మనం వేసిన ప్లాన్ ఒక్కొక్కసారి మనకే తిప్పి కొడతాయి, అందుకే ప్లాన్ని విరమించుకున్నాను. కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండాలి అనగానే, మమ్మీ నువ్వు ప్రశాంతంగా ఉండు, నేను కాదు, ఆ రుక్మిణి నన్ను ఇరికిస్తుంది, అందుకే దాని అంతు తేల్చాలి అనగానే, ఇప్పుడు రుక్మిణిని చంపితే నీ మీద డౌట్ వస్తుంది, నా మీద డౌట్ వస్తుంది, మనిద్దరం జైల్లో ఉంటాము, మా తమ్ముడు ఆస్తిని ట్రస్టుకు రాస్తారు, అప్పుడు ఏమవుతుంది, ఇద్దరు కూతుర్ని చంపినా మనం ఆస్తి కోసం ఆశపడే ఆ కోరిక నెరవేరుదురా దీపక్, అందుకే తల్లిగా నేను చెప్పినట్టే నువ్వు చెయ్యి అనగానే, సరే మమ్మీ, కొన్ని రోజుల తర్వాతైనా మన ప్లాన్ని అమలు చేద్దాము అని అంటారు. ఈసారి ప్లాన్ని కాదురా, ఆ రుక్మిణిని పెళ్లి చేసుకో అని అంటుంది. మమ్మీ మరి మందారం అనగానే, దాన్ని చంపేస్తే అప్పుడు రుక్మిణిని నేనే మా తమ్ముడి కాళ్ళ వేళ్ళ పడి అడిగి మరీ నీకిచ్చి పెళ్లి చేస్తాను, అప్పుడు ఈ ఇంటి వారసుడివి యువరాజువి నువ్వే అవుతావు. రూప చచ్చింది కాబట్టి అల్లుడుగా అలాగే మనవడుగా వాళ్ళ ఇంట్లో ఉండనిస్తున్నాడు మా తమ్ముడు. ఇక రూప భర్తగా ఇక్కడ వాడికి ఏ అధికారం ఉండదు, అందుకే అటువైపు నుండి నరుక్కొచ్చాను. ఇకపై మందారంతో నువ్వు సంతోషంగా ఉండరా అనగానే, సరే మమ్మీ, ఎప్పుడైనా మంచితనంతోనే మోసం చేయాలి, ఈ ప్లాన్ సూపర్ అని అంటారు ఇక దీపక్.
అర్ధరాత్రి అవుతుంది. ఇక రుక్మిణి తన రూమ్ నుండి రాజు రూమ్కి వస్తుంది. అమ్మాయి గారు, ఈరోజు మీరు ఎంత అందంగా ఉన్నారో, మళ్ళీ అయ్యగారి కూతురిగా మీరు అనగానే రాజు, నిజం చెప్పాలంటే వేసిన ప్లాన్లు బాగానే ఉన్నాయి, కానీ రూప చనిపోయి మీరు భార్య లేని వారిలా ఉంటున్నారు నాన్న దగ్గర. మనిద్దరం భార్యాభర్తలమైనా విడివిడిగా ఉంటున్నాం. రాజు, నాన్నకి త్వరగా నిజం చెప్పేద్దాం రాజు, అప్పుడే మన ఇద్దరం భార్యాభర్తలుగా సంతోషంగా ఉండొచ్చు అనగానే, అవునమ్మాయి గారు, దానికోసం ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి అంటారు. సరే రాజు, నేను రుక్మిణిగా మా బావ దీపక్ విజయాంబిక దగ్గరికి వెళ్తాను, నువ్వు సీక్రెట్గా వాళ్ళ మాటల్ని రికార్డ్ చెయ్యి అని అంటుంది. మరి వాళ్ళు నిజం చెప్తారా అమ్మాయి గారు అని అంటారు. తప్పకుండా, ఎక్కడి నుండి లాక్కొస్తాను అన్నది నాకే తెలియకుండా నేను లాక్కొస్తాను. ప్రతిదీ బిట్టు బిట్టు నువ్వు రికార్డ్ చెయ్యి, నాన్న ముందు ఉంచుతాము, వాళ్ళ బండారం బయటపడుతుంది, అప్పుడు నేనే రూపనని చెప్తాను. అలాగే అమ్మ చేయని తప్పుని కూడా వాళ్ళు ఎలా చిత్రీకరించారు అన్నది ఖచ్చితంగా వాళ్ళ నోటి వెంటే చెప్పించేస్తాను. అప్పుడు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, మన ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది. వాళ్ళని ఇంటి నుండి బయటికి నాన్న గెంటేస్తారు. లేదు లేదు, జైలు జీవితం శాశ్వతం వాళ్ళిద్దరికీ పడబోతుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన పాపం చాలా పెద్దది రాజు అనగానే, సరే అమ్మాయి గారు, రేపటి నుండే ఆ ప్లాన్ని అమలు చేయండి అని అంటారు రాజు. ఇక తెల్లగా తెల్లవారుతుంది. దీపక్ విజయాంబిక రూమ్కి రూప వస్తుంది. ఏ మళ్ళీ ఏం నింద వేస్తావు నా కొడుకు మీద అనగానే, లేదత్తా, నాకెందుకో మీతో మంచిగా ఉండాలనిపిస్తుంది. మీరు ఇలా పేదవారిగా ఉన్నారు, నేను పేదదానిలాగే ఉన్నాను. కానీ మా నాన్న మా అమ్మని కూడా మోసం చేశాడు. ఇలా పేదవాళ్లపై మా నాన్నకి చిన్న చూపుంది. ఇక మా రూప చనిపోయింది కాబట్టి నన్ను కూతురిగా అంగీకరించాడు. కానీ నువ్వు నా కూతురివి కాదని డబాయించి గెంటేస్తే నేనేమయ్యేదాన్ని? కానీ ఇప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. రూప పేరు మీద నా ఆస్తి మొత్తం నా పేరు మీదకి ఎలా వస్తుంది అనగానే, ఇప్పుడు దారిలోకి వచ్చావు రుక్మిణి, ఎందుకంటే లేని వాళ్ళు లేని వాళ్ళుగానే ఉండిపోవాలా, అందుకే మోసాలు ఏదో ఒకటి చేసి మనం బాగుపడాలి. కానీ నువ్వు మమ్మల్ని మోసం చేస్తున్నావేమో డౌట్ వస్తుంది అనగానే, నీ మీదొట్టత్తా చెప్పు, అసలు మా నాన్నని ఎలా మోసం చేయాలి అనగానే, అయ్యో నా తమ్ముణ్ణి మోసం చేయడం చాలా ఈజీ. ఒకప్పుడు రూప రుక్మిణి మీ ఇద్దరిలో ఆ అమ్మాయిని చంపింది కూడా నేనే. కానీ మా తమ్ముడికి అప్పుడు తన గురించి కొంచెం కూడా అవగాహన లేదు, అక్క మాటే వేదం. ఇక అప్పుడు నమ్మేశాడు. రెండోది, మీ అమ్మ తన్ని అడ్డు తప్పించుకోవాలనుకున్నాము, తను చాలా తెలివైంది, అలాగే తను అంటే నా తమ్ముడికి ప్రాణం. ఇక ప్రాణంగా ఉన్న తను మా గురించి పసిగట్టింది. నేనే తన కూతుర్ని చంపానని తెలుసుకుంది. ఆ విషయం నా తమ్ముడికి చెప్పాలని చూస్తూ ఉంది. అందుకే తన క్యారెక్టర్నే తీసేశాను. ఇక ఈ మా తమ్ముడు దగ్గర పనిచేసే రాఘవనే నా గ్రిప్పులో పెట్టుకొని విరూపాక్షిని ఇక శాశ్వతంగా నా తమ్ముడు మనసు నుండి చంపేశాను అని అంటుంది విరూపాక్షి. ఇక మూడోదేంటత్తా, రూపని కూడా నువ్వే చంపేశావా అనగానే చంపేశాను, కానీ నువ్వొచ్చావు కదా, ఇక మా తమ్ముడికి ఆ బాధ పోయిందిలే. కానీ రాధికని చంపిన సాక్ష్యాలు కూడా మటుమాయం చేయాలనుకున్నాను, కానీ రాధిక ఫోన్లోనే సీక్రెట్గా ఉన్నాయి, ఆ ఫోన్ కూడా మా దగ్గరే భద్రంగా ఉంది అని అంటూ ఉంటుంది విరూపాక్షి. ఇక ఇదంతా రాజు బయట నుండి వీడియో తీసుకుంటూ ఉంటారు. ఇక రుక్మిణి సంతోషంగా, సరే అత్త, అలా అయితే మా నాన్నని మా అమ్మని చంపాలనుకుంటున్నారా? అలా అవసరం లేదు, బావని నేను పెళ్లి చేసుకుంటాను, అప్పుడు ఆస్తి మాదే అవుతుంది కదా, అప్పుడు మీకు ఇష్టమైన వాళ్ళని ఇంట్లో ఉంచుకోండి, లేకపోతే గెంటేయండి, ఆ రాజుని అలాగే బంటిని గెంటేయండి అనగానే, నా తల్లే అన్నీ నా బుద్ధులే వచ్చాయి, మేనత్త బుద్ధులు కదా, చిన్నప్పుడు నిన్ను చంపేశాను అనుకున్నాను, ఇప్పుడు బ్రతికే వచ్చావు కాబట్టి విరూపాక్షికి నా మీద కోపం లేదు, అందుకే విరూపాక్షిని వదిలేసి ఆ రాజు ఆ బంటిని బయటికి పంపించేద్దాము అని అంటుంది విజయాంబిక. ఇక రూపలా ఉన్న రుక్మిణి లోపలే నవ్వుకుంటూ థమ్సప్ కొడుతుంది రాజుకి. ఇక రాజు ఓకే చేస్తారు. ఇక బయటికి వచ్చి టీవీ ఆన్ చేసి ఇక నాన్న బాబాయ్ అలాగే పిన్ని అందరూ రండి అని చెప్పి టీవీలో విజయాంబిక దీపక్ కుట్రలన్నీ రూప బయట పెడుతుంది. ఇక విజయాంబిక దీపక్ చేసిన పాపాలకి ఇక జైలుకు పంపిస్తారు సూర్యప్రతాప్. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.